సోషల్ మీడియా ద్వారా ఎంతో మంది ఫేమస్ అయ్యారు, అవుతున్నారు కూడా. ఒక వీడియోతో సెలబ్రిటీలుగా మారిపోతున్నారు. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షార్ట్స్, రీల్స్ చేస్తూ నేము, ఫేమ్ తెచ్చుకుంటున్నారు. ఒక్క వీడియో క్లిక్ అయితే చాలు స్టార్ స్టేటస్ కూడా వీరి సొంతమవుతుంది. ఆ తర్వాత సినిమాల్లో ఛాన్సులు కూడా కొల్లగొడుతున్నారు. కానీ విశాఖకు చెందిన ఈ అమ్మడి రూటే సపరేట్. నటిగా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోవాల్సిన ఈ సమయంలో చేతివాటం ప్రదర్శించి జైలు పాలైంది ఓ సెలబ్రిటీ. తాజాగా ప్రముఖ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ నటి సౌమ్య శెట్టి అలియాస్ సౌమ్య కిల్లంపల్లి దొంగతనం చేసి అడ్డంగా దొరికిపోయింది. బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ కిలాడీ లేడీ ఘరానా మోసం వెలుగులోకి వచ్చింది. గత నెల ఇరవై మూడున దొండపర్తి ప్రాంతం బాలాజీ మెట్రో రెసిడెన్సీలో ఫ్లాట్ నెంబర్ నూట రెండులో భారీ చోరీ జరిగింది. ఈ ఇంట్లోని బీరువాలో నూట యాభై తులాల బంగారు నగలు చోరీకి గురైనట్లుగా ఇంటి యాజమాని ప్రసాద్ బాబు పోలీసులకు ఫిర్యాదు చేశారు. డీసీపీ క్రైమ్ వెంకటరత్నం ఆధ్వర్యంలో ఏడీసీపీ గంగాధర్ ఇంటికి చేరుకుని ఇళ్లతో పాటు ఇంట్లో బీరువాను పరిశీలించారు. బీరువాపై ఉన్న వేలిముద్రలను క్లూస్ టీమ్స్ సేకరించింది. ఫ్లాట్ బయట ఉన్న సీసీటీవీ ఫుటేజ్ను పోలీసులు పరిశీలించారు. ఫ్లాట్ యాజమాని జనపాల ప్రసాద్ బాబుతో మాట్లాడి వివరాలు సేకరించారు. ఈ మధ్య కాలంలో వారి ఇంటికి వచ్చిన వారి వివరాలు అడిగారు. కాగా బాధితుడు పదకొండు మందిపై అనుమానం ఉన్నట్లుగా పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు రెండు బృందాలుగా ఏర్పడి పదకొండు మందిపై విచారణ ప్రారంభించారు. ఇందులో ముగ్గురిని అదుపులోకి తీసుకుని విచారించారు. గోపాలపట్నం పాలిమర్స్ కు చెందిన సౌమ్య శెట్టి ఇన్స్టాగ్రామ్ లో వీడియోలు చేస్తూ ఫేమ్ తెచ్చుకుంది. ఆమె ట్రిప్ అనే చిత్రంలో నటించింది. ప్రస్తుతం శివం అనే మూవీ కూడా చేస్తుంది. జనపాల ప్రసాద్ కుమార్తె మరో ఇన్ఫ్లుయెన్సర్ మౌనిక అనే అమ్మాయితో రెండు వేల పదహారులో సౌమ్యకు పరిచయం ఏర్పడింది. ఆమెతో పరిచయం పెంచుకుని ఎనిమిదేళ్లుగా వారితో నమ్మకంగా నటించి తరచుగా మౌనిక ఇంటికి వెళ్లేది. నేరుగా బెడ్రూమ్ లోకి వెళ్లి అక్కడ బాత్రూమ్ వాడుకుంటూ ఉండేది. గదిలోకి వెళ్లిన ప్రతిసారి గంటలు గంటలు ఉండేది. అలా రెండు మూడు సార్లు చేసింది సౌమ్య. అలా వెళ్లిన ప్రతిసారి చేతివాటం ప్రదర్శించింది. సుమారు కేజీ బంగారం కొట్టేసింది. అయితే యలమంచిల్లో బంధువుల వివాహానికి ఇరవై మూడవ తేదీ శుక్రవారం సాయంత్రం మౌనిక కుటుంబ సభ్యులు బయలుదేరారు. ఆభరణాల కోసం బీరువాలో లాకర్ తెరిచారు. అయితే అందులోని నూట యాభై తులాల ఆభరణాలు కనిపించలేదు. తన కుమార్తె స్నేహితురాలైన భార్యాభర్తలు జనవరి ఇరవై తొమ్మిది, ఫిబ్రవరి పంతొమ్మిదిన ఇంటికి వచ్చి వెళ్లారని, రెండవసారి వచ్చినప్పుడు బాత్రూంకు వెళ్లి బెడ్రూమ్ తలుపులు వేసి కొద్దిసేపటి తర్వాత వచ్చారన్నారు. సౌమ్యపై తమకు అనుమానం ఉందని పేర్కొన్నారు. దీంతో సౌమ్యను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీంతో విచారణ ప్రారంభించిన పోలీసులు అసలు గుట్టు విప్పారు. ఆమె నుండి డెబ్బై నాలుగు గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. మిగిలిన బంగారాన్ని నేనే తిరిగి ఇవ్వలేను, గట్టిగా అడిగితే సూసైడ్ చేసుకుంటా అంటూ బెదిరించిందని తెలుస్తోంది. మొత్తం మీద ఈ కిలాడీ లేడీ వ్యవహారం బయటకు వచ్చింది. ఫేమస్ అయ్యాక కూడా చెత్త పనులు చేస్తూ వార్తల్లో నిలిచింది సౌమ్య. సౌమ్యను అదుపులోకి తీసుకున్న పోలీసులు పదిహేను రోజుల రిమాండ్ తరలించారు.